పరదేవత అంటే ఆదిశక్తి స్వరూపిణి. ఆమె దుఃఖించడం, ఆమె శోకించడం, ఆమె చనిపోదాం అనుకోవడం అటువంటి సందర్భాలు ఉండవు. ఎంత గొప్ప రాక్షసుడైనా ఆమె దునుమాడుతుంది. అటువంటి ఆదిశక్తి స్వరూపిణి ఆమెయే చెప్పుకుంది అయోధ్యకాండలో, లక్షితీయం మయా సీత. ఆ తల్లి అధ అధమే కృషక్షేత్రం లాంగలా దుద్ధితామయా అంది. నేను మా నాన్నగారు జనక మహారాజు గారు నాగలి పెట్టి భూమిని దున్నుతుంటే పైకి లేచాను అని చెప్పుకుంది. పైకి లేచేది కుండలిని శక్తి. అంటే నేను లలితాపరాభట్టారికా స్వరూపాన్ని, ఆదిశక్తిని అని చెప్పుకుంది. అటువంటి తల్లి ఎంత ఏడ్చిందో, దేనికి ఏడ్చింది అంటే ఒక కొడుకు తల్లితో మాట్లాడకూడని మాటలు మాట్లాడుతున్నాడు ఈ రావణాసురుడు. తన మాటల చేత తాను విషాన్ని వండుకుని తిని మరణించాడు రావణుడు. రావణుణ్ణి ఎవరో చంపేయలేదు, తన మాటల చేత తాను చచ్చిపోయాడు.